ఆరు వేలు జొన్న పిక్కలు కొన్నానండి.
హ్మ్.
అది ఆ యూరియా ఇస్తానన్నాడండి.
హ్మ్.
పదిహేను రోజులు బట్టి తిప్పుతాను, ఇవ్వడం లేదు. ఈ రోజు వచ్చినా సరే ఇవ్వడం లేదండి.
హ్మ్.
ఆ.
ఏమంటుండ్రు మళ్ళీ?
ఇలా మరివ్వము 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 అనేస్తానండి. ఆ వేళ అన్నాడు, ఆ వారం పోయాక రాయమ్మ అన్నాడు. మళ్ళీ వచ్చాము, మళ్ళీ రాయమ్మ అనేసాడు. ఇప్పుడు పది రోజులు బట్టి ఇరవై రోజులు బట్టి అలా తిప్పుతాడు కానీ ఇస్తాడు కాదు.
మళ్ళీ ఇప్పుడు పురుగు మందు మళ్ళీ కొనమన్నారు. కొనేసి అది మనం తాగి సావాలి మనం.
అది మళ్ళీ పురుగుల మందు కొను, మళ్ళీ గడ్డి మందు
ఆ పురుగు మందు ఏం చేసుకుంటాం?
బ్లాక్లో
మళ్ళీ పురుగు మందు ఏం కొంటాం?
కొను.
అమ్ముకుంటారు. బ్లాక్లో అమ్ముకుని మాకు ఆరు వందల ఇరవై రూపాయలు అమ్ముతారు.
అది ఇదేనేటండి పరిస్థితి.
ఆరు వేల రూపాయలు జొన్నల పిక్కలు కొన్నామండి.
గట్టి గట్టి మాట.
మళ్ళీ అది పాత బిల్లు పట్టుకొని వస్తే మీకు అంత అంత తగ్గట్టు ఊరే ఇస్తామని చెప్పారు. ఆ బిల్లు తెస్తే ఇప్పుడు మీకు మేము ఇమ్మనేస్తాను, మళ్ళీ ఏమైనా కొనమంటారు. మేము అవి కొనుక్కొని ఏం చేసుకోమంటారు? ఇది బ్లాక్లో కొనుక్కుంటే ఆరు వందల ఇరవై రూపాయలు అమ్ముతున్నారు ఒక యూరియా బస్తా. రైతులు ఏటైపోవాలి ఇప్పుడు? రెండు వందల అరవై రూపాయలు అది ఆరు వందల ఇరవై రూపాయలు అమ్మితే మేము ఏమైపోవాలి? అయితే రైతులు పురుగు మందు తాగి చచ్చిపోవాలి. మీరు ఎలాగున్నా పర్వాలేదు, కంపెనీ వాళ్ళు ఎలాగైనా బాగా సంపాదించవచ్చు, రైతు మాత్రం చచ్చిపోవాలి పురుగు మందులు తాగి.
ఆ,
పంటలు పనికి రాలేదు. ఇవాళ ఇన్ని వేలెట్టు కొనేసి రేపు జనాలు ఇష్టం వచ్చినట్టు అడుగుతారు రక్తల కంపెనీ కూడా. ఇప్పుడు ఇష్టం వచ్చిన పురుగు మందులు, ఇప్పుడు ప్యాకెట్లు అవన్నీ కొనేసి పురుగు మందు తాగి రైతులు చచ్చిపోవాలి.
అంతే.
పంటల గురించి కాదు.
ఈ.